అనంతపురంలో ఏకంగా జిల్లా కలెక్టర్ సంతకాన్ని ఫోర్జరీ చేసి నకిలీ అక్రిడేషన్ కార్డులతో ఉద్యోగులను బెదిరిస్తున్న యూట్యూబర్లను పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రజాబలం పేరుతో యూట్యూబ్ ఛానల్ నడుపుతోన్న ఇద్దరు యూట్యూబర్లు ప్రభుత్వ కార్యాలయాల్లో మహిళా ఉద్యోగులను బెదిరిస్తున్నట్లు పోలీసులకు ఫిర్యాదు అందింది. దీనిపై విచారణ ప్రారంభించగా వారి వద్ద ఉన్నవి నకిలీ అక్రిడేషన్ కార్డులని నిర్ధారణ అయినట్లు పోలీసులు వెల్లడించారు. నిందితుల్లో ఒకరిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపగా మరొకరు పరారీలో ఉన్నట్లు తెలిపారు.
ప్రజాబలం న్యూస్ పేరుతో యూట్యూబ్ ఛానల్ నడిపే వ్యక్తులు నకిలీ అక్రిడేషన్ కార్డులను తయారు చేసుకొని దానిపై కలెక్టర్ సంతకం కూడా ఫోర్జరీ చేసి వాళ్ళు ప్రభుత్వ కార్యాలయంలోకి ప్రవేశించి అక్కడ పనిచేసే మహిళా ఉద్యోగులను మరియు ఇతర ఉద్యోగులను కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆ ఫిర్యాదు రాగా దానిపై కేసు నమోదు చేసి మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు విచారణ జరిపిన తర్వాత ఇది నిజంగా నిర్ధారణ అయింది. అందులో భాగంగా ఈరోజు ఆ కార్డులను తయారు చేసుకున్న ఎం దేవరాజు, కూడేరు మండలానికి చెందిన దేవరాజును అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడమైంది. దీనిలో ప్రధానంగా ముద్దాయి అయినటువంటి చందులాల్ నాయకుని కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తాం.